హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అది కూడా రైతులకు గుడ్ న్యూస్, పీఎం కిసాన్ పదిహేడవ విడత నిధులు విడుదల అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే అప్పుడే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయ దయచేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇంటిమేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. నరేంద్ర మోడీ మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పీఎం కిసాన్ నిధుల విడుదలకు సంబంధించి తొలి సంతకం చేశారు. దేశవ్యాప్తంగా అన్నదాతల ఖాతాల్లోకి ఇరవై వేల కోట్లు విడుదల చేశారు. ఈ నిధులను పీఎం కిసాన్ యోజన కింద పదిహేడవ విడతగా రైతుల ఖాతాల్లో జమ చేశారు. ఇక దేశవ్యాప్తంగా తొమ్మిది కోట్ల ముప్పై వేల మంది రైతుల ఖాతాల్లో ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల చొప్పున వారి వారి బ్యాంకు ఖాతాల్లో పైసలు జమ కానున్నాయి. తమ ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని మోదీ అన్నారు. రైతుల కోసం, వ్యవసాయ రంగం కోసం కృషి చేస్తామన్నారు. ఇక ఆదివారం మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నరేంద్ర మోదీ సోమవారం ప్రధానమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఇక ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షత సోమవారం సాయంత్రం ఐదు గంటలకు కేంద్ర కేబినెట్ భేటీ జరగనుంది. ఈ భేటీ అనంతరం మంత్రిత్వ శాఖల కేటాయింపు ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. పీఎం కిసాన్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి ఆరు వేలు అందజేస్తుంది. నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల చొప్పున రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేస్తుంది. ఇప్పటి వరకు పదహారు విడతలుగా మొత్తం ముప్పై రెండు వేలు అన్నదాతల బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. ఈకేవైసీ చేసుకున్న వారికి పీఎం కిసాన్ యోజన కింద నిధులు విడుదల చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తానికి రైతులకైతే ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. ఇక నరేంద్ర మోడీ గారు అయితే మూడోసారి ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పీఎం కిసాన్ నిధుల విడుదలకు సంబంధించి తొలి సంతకం అయితే చేసినట్లు తెలుస్తుంది. ఇక దేశవ్యాప్తంగా అన్నదాతల ఖాతాల్లోకి ఇరవై వేల కోట్లు విడుదలైతే చేసినట్లు మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఈ నిధులను పీఎం కిసాన్ యోజన కింద పదిహేడవ విడతగా రైతుల ఖాతాల్లో అయితే జమ చేసినట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.